యువతీ యువకులు, పిల్లలు, రాత్రి 12 తర్వాత మీరు బయట తిరగకండి. వ్యవస్థకు విలువివ్వండి, తల్లిదండ్రికి విలువివ్వండి, వారి మాటకు విలువివ్వండి, మీ ఆలోచనకు కూడా విలువివ్వండి. మీరు బయటకు తిరగకండి. బయట తిరిగితే, మీరు బండ్ల మీద తిరగడము, కింద పడ్డా కూడా, ఏమాత్రం కొద్దిగా దెబ్బ తాకినా కూడా, కొద్దిగా గీత పడ్డా తల్లిదండ్రులు తట్టుకోలేరు. మిమ్మల్ని చూసి మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు వాళ్ళు మీ వెనకే ప్రయాణం చేస్తారు. రోజులు బాగు లేవు, కొత్త కొత్త పరిచయాలు వస్తాయి. రాత్రిళ్ళు 12 తర్వాత బయట తిరగకండి. మంచిగా ఇంట్లో ఉండండి, హ్యాపీగా సినిమాలు చూడండి, చదువుకోండి, మంచి తిని పడుకోండి, ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చోండి. కానీ రాత్రిళ్ళు తిరగడం ఎందుకయ్యా? మీరు ఏఐ ఉంది ఇప్పుడు మీకు అందుబాటులో, మీ జ్ఞానం ఇంకెంతో పెంచుకోవాలి. కానీ రాత్రిళ్ళు రోడ్డు మీద తిరిగితే ఏమొస్తుంది? ఎందుకంటే 12 తర్వాత వ్యతిరేకము, వ్యవస్థకు వ్యతిరేకం, తిరగొద్దు. కాబట్టి రిస్కే. కాబట్టి అందుకే మీకోసమే ఈ పాట నేను రాసి, ఒక్కసారి కాదు ఎన్నిసార్లు పాడినా కూడా కట్ అవుతుంది. ఎందుకనంటే ఇది నేను రికార్డ్ చేయలే, నార్మల్గా పెట్టి పాడుతున్నా. నేను బోలెడు పాటలు పాడినా, రాసినా, రికార్డ్ చేసినా, కానీ ఇది ఎందుకంటే క్యాజువల్గా పాడదామని పాడుతున్నా. యూట్యూబ్లలో నేను పాడలే. సరే ఒకసారి పిల్లల కోసం పాడదామని, వ్యవస్థ కోసం పాడదామని పాడుతున్నా. నేను చాలా పాటలు రాసిన, చాలా పాటలు రాసినా కూడా, పాడినా కూడా, ఎన్నో భాషలలో పాడినా. ఇది కూడా విని ఒకసారి చూడండి. ఉష్కలోళ్ళ మేడ మీద రిస్కే. ఉష్కలోళ్ళ మేడ అంటే తెలంగాణ భాష. ఉష్కలోళ్ళ మేడ అంటే ఉష్కేతోని మేడ కట్టొస్తుందా? కూలిపోతుంది. కాబట్టి 12 తర్వాత మీ ఆలోచన కరెక్ట్ కాదు, రిస్కే. ఎందుకు? వ్యవస్థకు వ్యతిరేకం అది. రోడ్డు మీదకి బండి రావద్దు, 12 తర్వాత తిరగొద్దు అని అర్థం. రోడ్డు మీద రాతిరిల్లు తిరగకురా రిస్కే రిస్కే, ఉష్కలోళ్ళ మేడ మీద రిస్కే రిస్కే, రోడ్డు మీద రాతిరిల్లు తిరగకురా రిస్కే రిస్కే, జర కిస్క కిస్క నవ్వులుతుండ్రు రిస్కే రిస్కే. కిస్క కిస్క నవ్వులుతున్నట్టు ఏందో తెలుసా? అన్నం తినేప్పుడు పంటి కిందికి ఇసుకరాయి వస్తుంది. అప్పుడు మనం తినగలుగుతామా? మనం రాత్రి 12 గంటల తర్వాత తిరగడం కూడా అంత రిస్క్ అన్నట్టు. అవసరమా? గస్తిగలాం రోడ్డు సలాం, కింద పడితే రాసె మొలాం. కింద పడితే మొలం రాస్తే.